రాష్ట్ర స్థాయిలో తెలంగాణ ప్రభుత్వం, నూతన ప్రభుత్వం ఏదైతే ఏర్పడిందో ప్రజాపాలన ప్రభుత్వం అంటూ కూడా రేవంత్ రెడ్డి దూకుడుగా ముందుకు తీసుకెళ్తున్న తరుణంలో ప్రతి చోట కాంగ్రెస్ నాయకుల పోటా పోటీతత్వం అనేది ఏర్పడుతుంది. KUKATPALLY నియోజకవర్గానికి వచ్చినట్లయితే కనుక KUKATPALLY నియోజకవర్గంలో గతంలో కష్టపడ్డ నాయకులు, తర్వాత వచ్చిన నాయకులు, పూర్తి స్థాయిలో కొత్తగా వలసలు వస్తున్న నాయకులను కూడా పరిగణలో తీసి ఈరోజు ఏదైతే విస్తృత స్థాయి కాంగ్రెస్ మీటింగు ఏర్పాటు చేశారో ఈ ఏర్పాటు విషయాల్లో అనేక విషయాలు మనం గమనించాల్సిన ఆవశ్యకత ఏర్పడుతుంది. అంటే కొత్తగా బీఆర్ఎస్ నుంచి వచ్చిన నాయకులు కొంతమంది అయితే గతం పాత నాయకులు కూడా వెలుగులోకి వచ్చిన వైనాలు కూడా మనకు కొన్ని కనిపిస్తూ ఉన్నాయి. గతంలో పనిచేసిన నాయకులు కనుమరుగైన పరిస్థితులు కూడా కనపడుతుంది. దాదాపుగా ఇక్కడ బండి రమేష్ పోటీ చేసిన తర్వాత కొంతవరకు అందరూ కలిసి పనిచేశారు, పూర్తి స్థాయిలో ఎఫర్ట్ పెట్టారు. గెలిచినా గెలవకపోయినప్పటికీ పూర్తి స్థాయిలో ఎఫర్ట్ పెట్టారు. ఒక ఇన్ఛార్జ్ పదవి అనేది బండి రమేష్కి ఇవ్వడం జరిగింది అధిష్టానం. ఆ తర్వాత ఆయన తన ప్రజాక్షేత్రంలో తిరుగుతూ ఆ చెరువుల కబ్జాలపైన కానీ అనేక సమస్యల మీద ప్రజలు తిరుగుతూ ఇందిరానగర్ సమస్యలు అటువంటి వాటి మీద హైలైట్ అవుతూ ముందుకు వెళ్తున్నారు. ఈ నేపథ్యంలో గతంలో పనిచేసిన వెంకటరావు ఆ తర్వాత బీఆర్ఎస్ గెలిపారు. ఆ తర్వాత మిగిలినటువంటి వ్యక్తి సత్యం శ్రీరంగం. సత్యం శ్రీరంగం రాష్ట్ర స్థాయిలో అక్కడక్కడ కొన్ని సోషల్ మీడియాలో కనిపిస్తున్న వైనాలు స్థానికంగా ఎక్కడ కనిపించిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఇప్పుడు మనం పోస్టర్లు కూడా అబ్జర్వ్ చేసినట్లయితే కొంతమంది నాయకుల ఫోటోలు మాత్రమే పోస్టర్లు వేసుకున్నారు. ఏదైతే ఆధిపత్య పోరు లేకపోతే వర్గ పోరు అనేది కాంగ్రెస్లో తేటతెల్లమవుతుండడానికి ఇది ఒక నిదర్శనంగా కూడా చెప్పుకోవచ్చు. ఇటీవల రేష్మా సంధ్య అనే నియామకాలు జరిగే బి బ్లాక్ మహిళా అధ్యక్ష పదవుల్లో కూడా మేడ్చల్కు సంబంధించిన అధ్యక్షురాలు కూడా ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో కాంగ్రెస్లో ఉన్నటువంటి పొరపచ్చాలు కానీ లేకపోతే అంతర్యుద్ధాలు కానీ లేదైతే ఏదైతే వర్గ విభేదాలు కానీ ఈ పార్టీ మీటింగ్తో బయటికి వస్తాయా లేదా అందరూ కలుపుకుని పోతారా అనే పరిస్థితి ఎక్కడా కనిపించలేదు. దాదాపుగా సంయమనం అనేది పాటిస్తారా లేక, ఎందుకంటే ప్రభుత్వం అక్కడ అది ఉన్నప్పటికీ కూడా స్థానికంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యే గెలిచారు. కానీ కాంగ్రెస్కి ఉన్న ప్రాధాన్యత, రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ప్రాధాన్యత రాబో ఎంపీ ఎలక్షన్స్ నేపథ్యంలో కూడా పూర్తి స్థాయిలో ఒక సమీక్ష సమావేశాలు నిర్వహించుకుంటున్నారు. కాంగ్రెస్ ప్రాబల్యాన్ని పెంచుకోవడానికి KUKATPALLY స్థాయిలో మీటింగ్ ఏర్పాటు చేసుకున్న వైనాలు కూడా మనం చూస్తున్నాం. ఈ ఏర్పాటు విషయంలో పాటు మరికొంతమంది వస్తారు అనేది వర్గ విభేదాలు ఇప్పటికే ఉన్నాయి. వచ్చిన వారు, రాని వారు, గతంలో ఉన్నవాళ్ళు, పాత వాళ్ళు, కొత్త వాళ్ళు, అంతర్యుద్ధాలు జరుగుతున్నాయని చెప్పొచ్చు. బయటికి బాహాబాహి కనపడకపోయినా మనం పోస్టర్లో కానీ లేదా ఫ్లెక్సీల్లో కానీ మనం చూసినట్లయితే ఆ వర్గ విభేదాలు అనేటువంటి మనకు కనిపిస్తుంది. బండి రమేష్ కనిపించిన ప్రతిచోట గతంలో సత్యం శ్రీరంగం కనిపించేవాడు, ఇప్పుడు ఎక్కడా సత్యం శ్రీరంగం కనిపించట్లేదు. అంటే అంతర్యుద్ధాలు జరుగుతున్నాయి అనడానికి ఇది ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఇదే విషయాన్ని మనం పోస్టర్లో పరిశీలించినప్పటికైతే పోస్టర్లో కూడా ఎక్కడ ఆయన ఫోటో కనిపించలేదు. బి బ్లాక్ అధ్యక్షురాలు, మహిళా అధ్యక్షురాల విషయంలో కూడా తేటతెల్లమవుతుంది. వివిధ వివిధ పత్రికల్లో కూడా ఈ వార్తలు, కథనాలు రెండు రోజుల నుంచి ప్రచురితం అవుతూ ఉన్నాయి. పూర్తి స్థాయిలో మనం గమనించాల్సింది ఏంటంటే అధిష్టానం ఇంత ఇది ఇస్తున్నది. ఇదంతా ఒక విషయమై పక్కన పెడితే ఒకవేళ ప్రజా సంక్షేమం కోసం, ప్రజల క్షేమం కోసం, ప్రజల అభివృద్ధి కోసం అంటూ ఎమ్మెల్యే కనుక స్థానిక ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఒకవేళ కాంగ్రెస్ వైపు కన్నెత్తి చూస్తే అప్పుడు వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అనేది కూడా మనం భవిష్యత్తులో అగమ్యగోచరంగా ఉంటుంది అనేది కూడా స్పష్టంగా చెప్పగలుగుతాం. పూర్తి స్థాయిలో కాంగ్రెస్ నాయకులు సంయమనం పాటిస్తారా లేక అంతర్యుద్ధాలు, విభేద వర్గాల వర్గపోరుతో ఇట్లాగే మీటింగులకు గైర్హాజరవడం, అయినా మీటింగులు ఎవరికి వాళ్ళు సపరేట్గా పెట్టుకోవడం, ఇది రాష్ట్ర స్థాయి పరిశీలిస్తుందా లేదా, రేపు ఎంపీ ఎలక్షన్ మీద ఎలాంటి ప్రభావం పడబోతుంది, కొత్తగా వచ్చే నాయకుల మీద ఎలాంటి ప్రభావం పడబోతుంది, అసలు మిగతా నాయకులు రావాలంటే ఆలోచన పరిస్థితి ఎలా ఏర్పడుతుందని కూడా తప్పకుండా పూర్తి స్థాయిలో ఈరోజు మీటింగ్ జరిగిన తర్వాత మనకి ఒక నిర్ధారణ రావడానికి కూడా అవకాశం ఉంది. వీడియో జర్నలిస్టు వీరుతో జర్నలిస్ట్ కళ్యాణ్.
KUKATPALLYNEWS, మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.